హాయ్ ఫ్రెండ్స్, వైశాఖ మాసం ఇరవై ఒకటవ రోజుల సందర్భంగా ఇరవై ఒకటవ అధ్యాయము పాంచాల రాజు సాయుజ్యము పారాయణ చేసుకుందాం. నారదుడు అంబరీషునితో తర్వాతి వృత్తాంతంను ఇలా చెప్పసాగెను. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఇలా పలికారు. పాంచాల రాజు శ్రీహరిని చూసి సంతోషపడిన వాడై వెంటనే లేచి శ్రీహరికి నమస్కరించాడు. ఆనంద బాష్పములను విడుస్తున్నాడు. సర్వజగములను పావనము చేసే గంగానది పుట్టుకకు కారణములైన శ్రీహరి పవిత్ర పాదములను కడిగి ఆ పవిత్ర జలమును తనపై చల్లుకున్నాడు. విలువైన వస్త్రములు, ఆభరణములు, గంధ పుష్పాదులు, పుష్పమాలలు, ధూపములు, అమృతప్రాయములైన నివేదనలు, తన శరీరము, తన ధనము, తన సర్వస్వమును శ్రీహరికి సమర్పించాడు. ప్రాచీనుడు, పురుషుడు, నిర్గుణుడు, సాటిలేని వాడైన శ్రీ మహావిష్ణువును ఇలా స్తుతించాడు. నిరంజనం విశ్వసృజామధీశం వందే పరం పద్మభవాదివందితం యన్మాయయా తత్వవిదుత్తమా జనాః విమోహితా విశ్వసృజామధీశ్వరం ముహ్యంతి మాయాచరితేషు మూఢా గుణేషు చిత్రం భగవద్విచేష్టితం అనీహ ఏతద్బహుధైక ఆత్మనా సృజత్యవత్యత్తి న సజ్జతే ప్యధా సమస్తదేవాసురసౌఖ్యదుఃఖా ప్రాప్యై భవాన్ పూర్ణమనోరథోపి తత్రాపి కాలే స్వజనాభిగుప్యై బిభర్షి సత్వం కల నిగ్రహాయ తమో గుణం రాక్షసబంధనాయ రజోగుణం నిర్గుణ విశ్వమూర్తే దిష్ట్యా త్వదంఘ్రి ప్రణతాఘనాసనా స్థీర్థాస్పదం హృది ధృతః సువిపక్వయోగైః ఉత్సిక్త భక్త్యుపహృతాశయ జీవభావా ప్రాపుర్గతిం తవ పద్మస్మృతా మాత్రతో ఏ భవాఖ్యకాలోరగపాశబంధః పునః పునర్జన్మ జరాదిదుఃఖైః భ్రమామి యోనిష్వహమాఘుభక్ష్యవత్ ప్రవృద్ధ తర్షస్తవ పాదవిస్మృతేః నూనం న దత్తం న చేతే కథాశ్రు తాన సాధవో జాతు మాయాపి సేవితాః తేనారిభిక్వస్తత్పరాద్య లక్ష్మీర్వనం ప్రతిష్టః స్వహరూహ్యగుం స్మరన్ స్మతౌ చ తౌ మాం సముపేత్య దుఃఖాత్ సంబోధయాం చక్రతురార్తబంధు.
వైశాఖధర్మైః శృతిచోదితైః శుభైః స్వర్గాపవర్గాదిపుమర్థహేతుభిः తద్బోధతోహం కృతవాన్ సమస్తాన్ సుభావహాన్ మాధవమాసధర్మాన్. తస్మాదభూన్మే పరమః ప్రసాదః తేనాఖిలా సంపద ఊర్జితా ఇమాః. నాగ్నిర్న సూర్యో న చ చంద్రతారకా న భూర్న న భూర్జలం ఖం శ్వసనోధవాङ्మనః. ఉపాసితాస్తేపి హరంత్యగంచిర్ ఆద్విపశ్చితో ఘ్నంతి ముహూర్తసేవయా. యన్మన్యసే త్వం భవితాపి భూరిశః త్యక్తేశనాన్ త్వద్పదన్యస్తి చిత్తాన్. నమస్వత్వంత్రాయ విచిత్రకర్మణే నమః పరస్మై సదనుగ్రహాయ. తన్మాయయా మోహితోహం గుణేషు దారార్థరూపేషు భ్రమ్యామ్యనర్థ త్వత్పాదపద్మే సతి మూలనాశనే సమస్తపాపహరే సునిర్మలే. సుఖేచ్ఛయానర్థనిధానభూతైః సుతాత్మదారైర్మ్యమతాభియుక్తః. న క్వాపి నిద్రాం లభతే న శర్మ ప్రవృద్ధతర్ష పునరేవ తస్మిన్. లబ్ధ్వా దురాపం నరదేవ జన్మత్వం యత్నతః సర్వపుమర్థహేతుః. పదారవిందం న భజామి దేవా సమ్మూఢచేతా విషయేషు లాలసః. కరోమి కర్మాణి సునిశితః సన్ ప్రవృద్ధదర్శ తదపేక్షయా దద్. పునశ్చ భూయామహమద్య భూయా మిత్యేవ చింతా సతలోలమానసః. తదైవ జీవస్య భవ భవేత్కృపా విభో దురంతశక్తేస్తవ విశ్వమూర్తే. సమాగమః స్యాన్మహతాం హి పుంసాం భవాంబుధిర్యేన హి గోష్పదాయతే. సత్సంగమో దేవ యదైవ భూయా తర్హి సదేవే త్వయి జాయతే మతిః. సమస్త సమస్తరాజ్యాపగమం హి మన్యే హ్యన్యుగ్రహం తే మయి జాతమంజసా. యథార్థ్యతే బ్రహ్మసురాసురాధ్యై. ఫ్రెండ్స్, ఈ స్తోత్రం కొంచెం పెద్దగానే ఉంది అండ్ చదవడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంది. నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది చూసి చదవడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను దాన్ని చదివి నేర్చుకొని వీడియోగా పోస్ట్ చేస్తాను. PanchalaRaja చేసిన ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. పాంచాలరాజు చేసిన ఈ స్తుతి అర్థవంతము, శక్తివంతమవటంతో దీనికి భావం రాయబడుతుంది. మనమందరము పాంచాలరాజు వలె పూర్వ కర్మను అనుసరించి ఉన్నదానిని పోగొట్టుకొని గురువు పెద్దల వలన తరుణోపాయం నెరిగి పాటించిన పాంచాలరాజు వలనే కష్టములను దాటి సర్వసుఖములు పొంది పాంచాలరాజు వలె భగవంతుని దర్శనమును పొందగోరు వారమే కదా. అందుకని ఈ స్తోత్రంకు భావం చదివినచో వేలాది పాఠకులలో ఒకరైనా ఒక్కరైనా భగవంతుని దర్శనానుగ్రహంను పొందవచ్చునేమో అని తలచి భావిస్తున్నాను అని ఈ వైశాఖ పురాణాన్ని తెలుగులోకి అనువదించిన వారు రాస్తున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా వైశాఖ పురాణాన్ని తెలుగులోకి మనకి అందించింది ఎవరో తెలిస్తే కామెంట్లో తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకా వారు ఏం చెప్తున్నారంటే, సహృదయతతో భక్తులు దీనిని ఉపయోగించుకోగలరు. ఇరవై నాలుగు తత్వములు పరమేశ్వరుడు, శ్రీహరి ఒకడు. మొత్తము ఇరవై ఐదు సంఖ్యకు వచ్చిన శ్లోకములన్నీ ఈ స్తోత్రము సాభిప్రాయమైనదే. ప్రతి భావముకు శ్లోక సంఖ్య నెంబర్ వేయబడింది. అది కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక భావంలోకి వెళ్ళిపోదాం. ఇది కొంచెం గ్రాంధికంగా ఉంటుంది, కొంచెం ఏమనుకోకుండా శ్రద్ధగా వినండి. ఒకటవ శ్లోకం. స్వామి, నీవు దేని అందు ఆసక్తుడవు కావు, ఏదియు అంటని వాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయకు లోబడిన తత్వవేత్తలు సృష్టికర్తలను ఎరుగు విషయంలో అజ్ఞానవంతులవుతున్నారు. రెండోది, తత్వవిధులు మాయాచరితములైన గుణములయందు చిక్కుకొని విచిత్రమైన భగవంతుని చేష్టను ఎరగలేకున్నారు. కోరిక లేని ప్రభువా, దీనినంతయు సృష్టించిన వాడవు నీ ఒక్కడివే. ఈ ప్రపంచము సృష్టించిన వాడవు, రక్షించువాడవు, నశింపజేయువాడవు నీ ఒక్కడివే. మూడవ శ్లోకం భావము. స్వామి, నీవు కోరికలన్నీ తీరిన వాడవు అయినా దేవాసురులకు సుఖదుఖములను కలిగించుటకై సత్వగుణమునంది శిష్టరక్షణ అవతరిస్తున్నావు. నాలుగవ శ్లోకం అర్థము. తమోగుణమున దుష్టులను శిక్షింతువు, రజోగుణమున రాక్షసులను నిగ్రహిస్తున్నావు. దైవవశమున నీ పాదము నమస్కరించిన వారి పాపములను పోగొట్టును. హృదయమున భావన చేసినచో శుభయోగములకు పరిపాకములు కలిగించి తీర్థమగుచున్నావు. ఐదవ శ్లోకానికి అర్థము. స్వామి, గర్వము, భక్తి వీనికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారము లేదా పుట్టుక అను కాలసర్పము బంధనముకు లోబడి పునర్జన్మాది దుఃఖములచే పీడింపబడుచున్నారు. ఆరో శ్లోకానికి అర్థము. నేనును ఇట్టివాడనై ఇంటింటికి తిరిగి ఎలుకలను తినుచు బలిసిన పిల్లి వలె నా పాదభక్తిని మరచి ప్రతి జన్మయందు పునర్జన్మాది దుఃఖములను పెంచుకొనుచుంటిని. ఏమీ దానం చేయలేదు, నీ కథను వినలేదు, ఉత్తముల సేవయును చేయలేదు. ఏడు ఇందువలన శత్రువులు నా రాజ్యమును ఆక్రమింపగా వనవాసినై నా గురువులను స్మరించి తిని. ఆర్తబంధువులైన వారు నా వద్దకు వచ్చి తమ ప్రబోధములచే నా దుఃఖమును పోగొట్టారు. ఎనిమిదవ శ్లోకానికి అర్థం ఏంటంటే, ధర్మార్థ కామ మోక్షములను స్వర్గమును కలిగించు VaisakhaVrata ధర్మములను వారు బోధింపగా నేను వారు చెప్పిన శుభకరములైన వైశాఖ ధర్మములను ఆచరించి తిని. అందువలన తొమ్మిది అందువలన నాకు సర్వోత్తమమగు శ్రీహరి అనుగ్రహం కలిగినది. అందువలన ఉత్తమ సంపదలు అధికములుగా నొనగూడినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మున్నగు వానిని సేవింపలేదు. పది నేను వైశాఖ వ్రతమున శ్రీహరిని మాత్రమే ధ్యానించి తిని, సూర్యాదులను ఉపాసించలేదు. అవి అన్నీ స్థిరములు కావు. అన్నిటినీ ఈశనత్రయమను విడిచితిని. పాదములను నీ పాదములను నిన్ను ముహూర్తకాలము సేవించినను కోరినది సిద్ధించును. లెవెన్ పదకొండు స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికిని లోబడినవాడవు కావు. విచిత్రమైన కర్మలను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్యాపుత్రులు, రాజ్యము మున్నగు పనికిమాలిన వాని అందు ఆసక్తి ఆసక్తుడనైతిని. పన్నెండు మొట్టమొదటి కర్మ దోషంను పోగొట్టి సర్వ పాపములను హరించినట్టి నిర్మలమగు నీ పాద పద్మములుండగానే సుఖము కావాలననుకొని మమకారముకు లోబడి అనర్థమునే కలిగించు భార్య మున్నగు కోరికలచే పీడింపబడితిని. పదమూడు స్వామి, ఎచ్చటను సుఖనిద్ర లేదు, సుఖము లేదు, సుఖాభిలాష పెరుగుతున్నది. దుర్లభమైన మానవ జన్మ నెత్తియు నీవే సర్వ పురుషార్థ కారణమని ఎరుగుజాలకపోతిని. పద్నాలుగో శ్లోకానికి భావము, నీ మహిమ నెరుగజాలని సుఖాసక్తుడనగు నేను నీ పాద పద్మములను సేవింపజాలక మూఢచిత్తుడనై సుఖాభిలాషను పెంచు కర్మలను శ్రద్ధతో చేయుచున్నాను. ఏమీయను ఎవరికీ ఇచ్చుటలేదు. పదిహేను స్వామి ప్రభు, పరమాత్మయగు నీ సేవను మరలా మరలా చేయవలయునని ఉన్నను చేయలేకున్నాను. కానీ నీ సేవ చేసినప్పుడు మాత్రమే విష్ణుమూర్తిని సర్వశక్తిమంతుడువగు నీ దయ మాయందు ప్రసరించును. పదహారు. సత్పురుషుల సందర్శన భాగ్యము కలిగినచో సాగర భయంకరమైన సంసారము గోవు పాదమంత చిన్నది అగును. అంతేకాదు, దైవమైన నీ యందు భక్తిభావము కలుగును. పదిహేడు. ప్రభు, నీ రాజ్యమంతయు పోవుట మంచిదే అని అను అనుకొనుచున్నాను. బ్రహ్మాది దేవతలు నిరీహులగు మునులు పొందగలిగిన నీ అనుగ్రహంను పొందు అవకాశం కలిగినది. పద్దెనిమిది. స్వామి అచ్యుత, నీ పాద పద్మమునే విడువక స్మరింతును. నీ పాదములు దీనులను ప్రార్థింపదగినవి, అనంత భాగ్యమునిచ్చునవి. కావున నీ పాద పద్మములను తప్ప మరొక దానిని స్మరింప. పంతొమ్మిది. కావున రాజ్యము, పుత్రులు మున్నగు వానిని, ధనమును, అశాశ్వతమగు దేహమును కోరను. మునులంతటి వారును కో కోరదగిన నీ పాదముల సేవనే కోరుదును. ఇరవయో శ్లోకం భావము: జగన్నాథ, ప్రసన్నుడవగుము. నీ పాదపద్మ స్మృతి నన్ను విడవకుండా చూడుము. నీ పాదములయందు ఆసక్తియు భార్యాపుత్రాదులయందు ఆసక్తియు కలుగజేయుము. ఇరవై ఒకటి. ప్రభు, నా మనస్సు శ్రీకృష్ణ పదారవిందముల ఎందుండుగాక. నా మాటలు శ్రీకృష్ణ కథాను వర్ణనమున ప్రవర్తించుగాక. నా ఈ నేత్రములు నిన్ను నీ రూపమును చూచుగాక. నా ఈ చెవులు నీ కథలను మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. ఇరవై రెండు. నా ముక్కు నీ పాద పద్మ గంధమునే వాసన చూచుగాక. నీ భక్తులకు పూసిన గంధమునే వాసన చూచుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులను చేయుగాక. ఇరవై మూడు. నా పాదములు నీ క్షేత్రములున్న చోటకు, నీ కథలు చెప్పు చోటకు మాత్రమే వెళ్ళుగాక. నా శిరమున నీకై నమస్కారము నిమగ్నమగుగాక. ఇరవై నాలుగు. నీ కథలను వినుటయందే నాకు కామము కోరికలు కలుగుగాక. నా బుద్ధి నీ చింతనం చింత చింత నీ చింతనమునందు ఆసక్తము అవుగాక. ఇరవై నాలుగు. నీ కథలను తలుచుకొనుటలో దినములు నాకు గడుచుగాక. నా ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణను వినుటచే గడుచుగాక. నీ ప్రసంగము లేని క్షణమైనా గడవకుండుగాక. ఇరవై ఐదు. ప్రభు, బ్రహ్మ బ్రహ్మ పదవి అక్కర్లేదు, చక్రవర్తిత్వము వలదు, మోక్షమును కోరను. నీ పాదసేవను మాత్రమే కోరుతును. నీ పాదసేవను లక్ష్మీదేవి బ్రహ్మ మున్నగువారు కోరుదురు. కానీ వారికి నీ పాదసేవ సులభము కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రము కోరుదును, అనుగ్రహింపుము. ఇట్లు పాంచాల రాజుచే స్తుతించబడిన శ్రీమన్నారాయణుడు విచ్చిన పద్మముల వలెనున్న కన్నులతో ప్రసన్నుడై వానిని చూస్తూ మేఘగంభీర స్వరముతో ఇలా అన్నారు. నాయనా, నీవు నా భక్తుడివి అని, కోరికలు కల్మషము లేనివాడివి అని నేను ఎరుగుదును. అందుచే దేవతలకు పొందరాని వరమును నీకిస్తాను. పదివేల సంవత్సరములు దీర్ఘాయువు నందుము, సర్వ సంపదలను పొందుము. నీకు నాయందు నిశ్చలమైన భక్తి ఉండును, తుదకు ముక్తి నందుదువు. నీవు చేసిన ఈ స్తుతిలో స్తుతితో నన్ను స్తోత్రము చేసిన వారికి సంతుష్టుడనై భుక్తిని ముక్తిని ఇస్తాను, సందేహము లేదు. నేను నీకు ప్రసన్నుడనై ప్రత్యక్షమై దినం ప్రత్యక్షమైన దినము అక్షయ తృతీయ తిథి సార్థకనామమై నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయములైన భక్తి ముక్తులను ప్రసాదించును. ఈ దినమున నీకు ప్రసన్నుడనైనట్లే వారికి భుక్తి ముక్తులను అక్షయముగా ఇస్తాను. భక్తిపూర్వకముగా కాకున్నను బలవంతంగా అయినా మొహమాటము మొహమాటము వలనైనా ఏదో ఒక కారణమున వైశాఖ స్నానాధికములు చేసిన వారికి భుక్తిని ముక్తిని ఇస్తాను. ఈ అక్షయ తృతీయందు పితృదేవతలకు శ్రాద్ధమును నిర్వహించినచో వారికి వంశవృద్ధి అనంత పుణ్యమును ఇస్తాను. ఈ అక్షయ తృతీయాధి మిక్కిలి తృతీయ తిథి మిక్కిలి ఉత్తమమైనది. దీనికి సాటి అయిన తిథి లేదు. ఈనాడు చేసిన సత్కర్మలు, పూజ, దానము అల్పములైన అక్షయ ఫలములిచ్చును. కుటుంబమును కల బ్రాహ్మణునకు గోదానమిచ్చినచో వానికి సర్వసంపదలను వర్షించి ముక్తినిస్తాను. సమస్త పాపములను పోగొట్టు వృషభదానం చేసిన వానికి అకాల మృత్యువే కాదు, కాల మృత్యువును కూడా పోగొట్టి దీర్ఘాయుర్దాయమునిస్తాను. వైశాఖ వ్రతమును దాన ధర్మములను యథాశక్తిగా చేసిన వారికి జన్మ జర మృత్యు వ్యాధి భయముల వల్ల సర్వ పాపములను పోగొట్టుదును. వైశాఖమున చేసిన పూజ దానము మున్నగ వాని వలన సంతోషించినట్లుగా ఇతర మాసములందు చేసిన పూజాధికంకు సంతోషపడను. వైశాఖమునకు మాధవ మాసమని పేరు. దీనిని బట్టి నాకు ఈ మాసం ఎంత ఇష్టమైనదో గ్రహింపవచ్చును. అన్ని ధర్మములను బ్రహ్మచర్యాది వ్రతములను విడిచిన వారైనా వైశాఖ వ్రతమును ఆచరించినచో నేను వారికి ప్రీతుడై వరములనిస్తాను. వైశాఖ వ్రతము దానాదులను ఆచరించిన వాడు తపస్సులకు, సాంఖ్యయోగములకు, యజ్ఞయాగములకు సాధ్యము కాని నా సాన్నిధ్యమును చేరుదురు. ప్రాయశ్చిత్తమే లేని వేల కొలది మహాపాపములు చేసి వారైనా వైశాఖ వ్రతమును ఆచరించిన పాపక్షయము అనంత పుణ్యమునిస్తాను. నా పాదస్మరణచే వారిని రక్షిస్తాను. పాంచాల మహారాజా, నీ గురువులు చెప్పిన దానిని అడవిలో ఉన్నను భక్తి శ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతిపాత్రుడవైతివి. కావుననే ప్రసన్నుడైన కావుననే ప్రసన్నుడనై నీకు ప్రత్యక్షమైతిని. నీ నీకు అనేక వరములనిచ్చాను అని పలికి శ్రీహరి అందరూ చూస్తుండగానే అంతర్ధానమయ్యెను. పాంచాలరాజు కూడా శ్రీహరి అనుగ్రహముకు మిక్కిలి ఆనందమునందెను. శ్రీహరి యందు నిశ్చల భక్తి యుక్తుడై పెద్దలను గౌరవిస్తూ చిరకాలము ధర్మపూర్ణముగా రాజ్యమును పరిపాలించెను. శ్రీహరి తప్ప మరెవ్వరిని ప్రేమింపలేదు, గౌరవింపలేదు కూడా. భార్యాపుత్రాదుల కంటే శ్రీమన్నారాయణుడే తనకు కావలసిన వాడని నమ్మి సేవించెను. భార్యాపుత్రులు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితో కలిసి వైశాఖ వ్రతమును, దాన ధర్మాదులను పలుమార్లు ఆచరించాడు. చిరకాలము సర్వసుఖ భోగములనంది తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరాడు. ఉత్తమమైన ఈ కథను విన్నను వినిపించినను సర్వ పాప విముక్తులై శ్రీహరి సాన్నిధ్యమును చేరుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకి చెప్పారు. ఈ విధముగా నారదుడు అంబరీషునికి వైశాఖ మహిమను వివరిస్తూ చెప్పారు. ఫ్రెండ్స్, రేపు సాయంత్రం ఇరవై రెండవ అధ్యాయంలో దంతిల కోహల శాప విముక్తి గురించి నారద మహర్షి అంబరీషునికి వైశాఖ మాస మహిమను చెప్తూ ఏమని చెప్తున్నారో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ మీలో ఎంతమంది ఈ స్టోరీని మొదటిసారి వింటున్నారో కామెంట్ చేయండి. మీరు కనుక కొత్తగా చూస్తున్న వారైతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.